Hi, hello, welcome to Priyam King. ఈరోజు అటుకులతో ఒక స్వీట్ చేయబోతున్నానండి. ఈ స్వీట్ రెసిపీని ఎవరైనా ఎప్పుడైనా చేసొచ్చు. సో అంత ఈజీగా అంత టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా అటుకులతో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ కొంచెం నేను మీడియం సైజు ఉన్న అటుకుల్ని తీసుకుంటున్నాను. ఈ అటుకుల్ని ఫస్ట్ బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ అటుకుల్ని ఒక 5 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల అటుకులు అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. ఒక 5 మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత ఈ నానబెట్టుకున్న అటుకుల్ని మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం రిమూవ్ చేసేసుకొని ఈ అటుకుల్ని ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకుందాం. ఎందుకంటే ఇందులో ఏమైనా ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా మనకు ఈజీగా డ్రై అయిపోతాయండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 3/4 కప్ వరకు బెల్లం తీసుకున్నానండి. ఇలా బెల్లంని ఇలా తురుముకొని తీసుకోవాలి. ఇందులోకి 4 to 5 table spoon వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని మొత్తం కరిగించుకోవాలి. పాకు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలు. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అవ్వాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్నాం కదా అటుకుల్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బెల్లం వాటర్లో ఈ అటుకులు వేసాం కదా, అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ మొత్తం ఈ అటుకుల్ని బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. చూసారు కదా, మనకి ఎక్కడే కానీ బెల్లం వాటర్ అనేది లేకోకుండా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను జీడిపప్పుని, బాదంని, కిస్మిస్ని వేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఇందులోకి పిస్తా ముక్కలను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇందులోకి మీకు ఇంకా టేస్టీగా కావాలంటే ఇందులోకి తురుముకున్న కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొబ్బరి వేయలేదు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని అంతా ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకుంటే అటుకులతో స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ అటుకులతో స్వీట్ ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.